శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట బోగోలు మండలంలోని 16 పంచాయతీలలోని పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరి సోదరీమణులు
క్రైస్తవత్వానికి కావాల్సిన న్యాయాన్ని మీరు చేకూర్చాలని ప్రభుత్వాన్ని, పోలీస్ దళాన్ని కోరుచు మా విన్నపాన్ని శాంతియుతంగా నిరసన ర్యాలీగా తెలియజేయచ్చు.
ఇటీవల కాలంలో పాస్టర్ ప్రవీణ్ పై జరిగిన దాడులను నిరసిస్తూ
గారి మరణానికి
సంతాప సూచకంగా ప్రభువా, జరిగినటువంటి మృతికి కారణాలు ప్రభువా వెలికితీసి విచారణ క్రమం
దోషులను కఠినంగా శిక్షించాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ క్రైస్తవులకు
చేయాలి, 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 చేయాలి.
రాజ్యాంగపరమైన భద్రత కల్పించాలని నిరసన ర్యాలీ నిర్వహించారు.
ప్రవీణ్ పగడాల గారి మృతికి, ప్రవీణ్ పగడాల గారి మృతికి, ప్రవీణ్ పగడాల గారి మృతికి We want, we want, we want, we want, we want.
పై కార్యక్రమంలో బోగోలు మండలంలోని 16 పంచాయతీలలోని వివిధ చర్చీల పాస్టర్లు, క్రైస్తవ సోదరి సోదరీమణులు పాల్గొన్నారు. pi కార్యక్రమంలో బోగోలు మండలం pastor Fellowship అధ్యక్షుడు గంటా శాంసన్ బాబు మరియు కమిటీ సభ్యులు
చేయాలి, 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 చేయాలి.
నతానియేలు, డేవిడ్ పాల్ మరియు సాల్మన్ రాజ్, వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ సోదరి సోదరిమణులు పాల్గొని భారత రాజ్యాంగాన్ని గౌరవించి
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want.
భారతీయులైన క్రైస్తవులకు చట్టపరమైన రక్షణ కల్పించాలని నిరసన ర్యాలీలో తెలిపారు.
గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి. భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి.
క్రైస్తవులపై దాడిని క్రైస్తవులపై దాడిని V1 V1 V1.
అరికట్టాలి, అరికట్టాలి.
జరగాలి, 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 జరగాలి. V1 V1 V1.
We want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి.
నా పేరు రెవరెండ్ డాక్టర్ గంటా శాంసన్ బాబు. అయితే నేను ఒక సియోన్ బ్యాప్టిస్ట్ సంఘ పాస్టర్గా పనిచేస్తాను ఇక్కడ, ఒక సీనియర్ పాస్టర్గా. అంతేకాదు, ఈ బోగోలు మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ చైర్మన్గా, ప్రెసిడెంట్గా నేను పనిచేస్తాను. ఈ బోగోలు మండలంలో ఉన్న 16 పంచాయతీల్లో ఉన్నటువంటి 90 మంది సేవకులు, ఇంకా ఈ క్రైస్తవ్యము అన్నిటి మీద కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని సంఘ గ్రామ పెద్దలను, సంఘ పెద్దలను, సేవకులను పిలిచి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి అవన్నీ కూడా మేము సాల్వ్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన వందనాలు.
మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు అనగా ఏప్రిల్ 1వ తారీఖున 6 గంటల నుండి ఈ బోగోలు మండలంలో ఉన్న 16 పంచాయతీల్లో ఉన్నటువంటి సంఘాలు, అదే రీతిగా సంఘ కాపరులు, పాస్టర్స్, సంఘ పెద్దలు, అలాగే సంఘ విశ్వాసులు, క్రైస్తవులంతా కూడా ఇంటర్ డెనామినేషన్లుగా అందరూ కూడా కలిసి సమైక్య క్రైస్తవ ర్యాలీ ఒకటి మేము జరిపాము. ఎందుకంటే ప్రవీణ్ పగడాల యొక్క మరణ విషయంలో దేశము లేక ప్రపంచం కూడా స్పందించింది ఆయన మరణం విషయంలో. సో ఇంత త్వరగా అంత చక్కగా మాట్లాడగలిగిన వ్యక్తి, అనేక గ్రంథాలు క్షుణ్ణంగా చదివి ఆపాసన చేసుకున్న వ్యక్తి, పరిశుద్ధ గ్రంథం మీద కూడా పట్టు ఉన్నటువంటి వ్యక్తి, అనేక డిబేట్స్లో పాల్గొని ఎదుటివారు వేసిన ప్రశ్నకు సరైనటువంటి జవాబిస్తూ మాట్లాడినటువంటి సత్తా కలిగినటువంటి ఆయన ఇంత త్వరగా ఈ లోకాన్ని విడిచిపెడతాడని ఊహించలేదు. క్రైస్తవ లోకం నివ్వెరపోయింది, క్రైస్తవ లోకం ఆశ్చర్యపడింది. మనుషులకి ఈ రకమైనటువంటి ఈర్ష్య ద్వేషాలు ఉంటాయా? మనిషి మనిషిగా జీవించాలి, బ్రతకాలి, సమైక్యంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. అయితే మతాల మధ్య ఐక్యత ఉండాలి, చిచ్చు పెట్టకూడదు. మతము మనిషిని రక్షించలేదు, కానీ మత విశ్వాసాల మీద దెబ్బతీయకూడదు. మత విశ్వాసం ఎవరు నమ్మినటువంటి మతంలో ఆ మత విశ్వాసాన్ని స్వేచ్ఛగా భావ ప్రకటన చేసుకునేటానికి మన యొక్క కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనుమతించింది. కాబట్టి ఇది లౌకిక రాజ్యం. కాబట్టి మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యం. నీవు ఏ మతమైనా నువ్వు అనుసరించవచ్చు. ఆ మత విశ్వాసాన్ని నీవు పబ్లిక్గా, ఓపెన్గా నీవు ప్రకటించుకోవచ్చు. దానికి ఏమి బలవంతం లేదు, ఒత్తిడి లేదు. ఎవరు కూడా దాన్ని నిరసించకూడదు, దాన్ని వ్యతిరేకించకూడదు. నేను క్రైస్తవుణ్ణి.
క్రైస్తవత్వం మతమా మార్గమా? మతం మారుస్తూ మత మార్పిడి అంటున్నారు. క్రైస్తవత్వం మతమా మార్గమా?
క్రైస్తవం అనేది మతం కాదు. మతాన్ని స్థాపించడానికి క్రీస్తు రాలేదు. మత స్థాపకుడు కాదు క్రీస్తు. అయితే మనిషి పాపం చేశాడు, ఆజ్ఞాతిక్రమం పాపంగా మారింది. ఆ వ్యక్తి దేవునికి దూరమయ్యాడు, దూరమయ్యి పరలోకానికి దూరమయ్యాడు, దేవునికి దూరమయ్యాడు, సహవాసం తెగిపోయింది. అయితే మళ్ళీ తిరిగి ఆ సహవాసాన్ని దేవునితో కలపడానికి యేసుక్రీస్తు మహిమను విడిచిపెట్టి భూమి మీద మానవుడిగా జన్మించాడు. మతం కాదు, మతం స్థాపించడానికి రాలేదు, ఆయన మార్గం చూపించడానికి వచ్చాడు. మనసు మారాలి, మార్గము యేసును తెలుసుకోవాలి, పరలోకం చేరుకోవాలి. అది క్రైస్తవం అనేది మతం కాదు, కానీ ఒక మార్గం. అదండి. నెక్స్ట్.